డోన్ పట్టణంలో పూల రైతులు ఆందోళన చేపట్టారు. తూకంలో అవకతవకలు జరుగుతున్నాయని ఆరోపణలు చేశారు. నంద్యాల జిల్లా డోన్ పట్టణంలో పూల రైతులు ఆందోళన చేపట్టారు. పట్టణంలో పూల మార్కెట్లో 20 కేజీలకు గాను 10 కేజీలు వస్తున్నాయని రైతులు ఆందోళన చెందుతున్నారు. పూల మార్కెట్ వ్యాపారస్తులు చేతి గొలుసు కాటాలతో తమను మోసం చేస్తున్నారని తునికల కొలతల శాఖ కార్యాలయం ఎదుటే రైతులు పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం తెలిపారు. గొలుసు కాటాని వినియోగించవద్దని వేడుకున్న వ్యాపారులు వినడం లేదని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. అధికారులు స్పందించి న్యాయం చేయాలని మరియు తమకు కరెంటు కాటాను ఉంచాలని రైతులు కోరారు.
నేను ఒక తూకంలో వేసుకుని నేను అదే తూకంలో వేస్తే నో ప్రాబ్లం. నేను ఒక తూకంలో వేసి పంపించేటప్పుడు వేరే తూకం ఉన్నప్పుడు అది తేడా వస్తుంది కాబట్టి అది వాస్తవమే. దానికి ఆగండి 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 బాబు.
ధర్మారం మద్దిరెడ్డి రైతులు పూలు ఎత్తుకొచ్చే 20 కేజీల జొల్లు ఎత్తుకొచ్చే 10 కేజీలు వస్తున్నాయి. మాకు అన్యాయం జరుగుతుంది. 5-8 గ్రాములకు అన్యాయం జరుగుతుంది. పూలు కానీ కనకాంబరాలు అయితే 1000 రూపాయలు ధర అమ్మితే మాకు 400 రాసిస్తారు. మరి నీళ్ళు పూలు అంతే, శావంతి పూలు కానీ చెండు పూలు కానీ మాకు న్యాయం జరగాల, అన్యాయం జరుగుతుంది. 30 ఏళ్ళ నుండి ఇదే అన్యాయం జరుగుతుంది. మేము ఇంతవరకు మాకు కరెంటు కాటా కావాలని వచ్చినాము ఈరోజు. పరిష్కారం అది.
కేజీ తూకం కావాలి.
అధికారులని అడగనీకి వచ్చినాం మేము. వాళ్ళ తరఫున మాకు న్యాయం జరగాల,
కరెక్ట్ కాట కేజీ
కరెంటు కాట కావాలా, మాకు కరెంటు కాట కావాలా, సేటు కాట మాకు అవసరం.
కంప్యూటర్ కాట స్కేల్
సేల్ కాట సార్, సేల్ కాట, పాత కాటలు, పాత కాట వద్దు, కరెంటు కాట కావాలా మాకు.
చేతి కాట వదిలేసి కంప్యూటర్ కాట కావాలని మాకు నష్టం.
మాకు నష్టం ఉంది సార్. 20 కేజీల జొన్న వేసుకొచ్చే 10 కేజీలు జరుగుతుంది మాకు.
మాకు కంప్యూటర్ కాట వేయాలని
మాకు కంప్యూటర్ కాట కావాలా.
కేజీ కేజీ
ఇది 30 ఏళ్ళ నుండి ఇదే జరుగుతుంది అన్యాయం.
ఇది 30 ఏళ్ళ నుండి డౌన్లో.
ఏమనంటే మీరు అంగళ్ళకి వచ్చేరారు, లేకుంటే పోరంటారు, భయపడుతున్నారు అని నా 8 ఊర్ల మంది మాట్లాడుకొని వచ్చినాము. అధికారులతో మాట్లాడుకొని ఏదో న్యాయం చేసుకుందామని వచ్చినాము.
పోషానపల్లె, చింతలపేట, కొచ్చేరువు, ఎర్రగుంట్ల, బుక్కాపురం ఇలా మొత్తం చుట్టూ ఉంటూ డోన్ మండలానికి సంబంధించిన గ్రామాలన్నీ ఎంతమంది మన రైతులు పూలు నారుతున్నారో అంతమంది రైతులకి నా విజ్ఞప్తి. ప్రతి రైతు ఇక్కడ బాధతో వచ్చిన రైతే ఉన్నారు. కానీ ఇప్పుడు కేజీ కేజీన్నర పూలు పోతున్నాయని ఆ ఉద్రేకతతో ప్రతి రైతు ధర్నా చేయడం జరిగింది. ఈరోజు మన డోన్ పూల మార్కెట్ కూడా ఈరోజు బంద్ చేసి రైతులు ఇక్కడ న్యాయం జరుగుతుందని రావడం జరిగింది. కాబట్టి దీన్ని న్యాయం చేస్తారనే నమ్మకంతో మీడియా మిత్రులకు మేము తెలియజేయవందగా కోరుతున్నాము. కాబట్టి దీన్ని ఒకటి కేజీకి చేరు పూలు అడుగుతున్నారు కలకంబరాలు, వాటిని కూడా అరికట్టాలని కేజీ కేజీ ఇవ్వాలని కలకంబరాలు, చేరు పూలు ఏ విధంగా ఇవ్వాలని ఒక ఆడి మంచి తెంపితే 250 రూపాయలు కూలి ఇవ్వాల్సి వస్తుంది. కానీ కేజీ పూలు కూడా వాళ్ళు కలకంబరాలు తెంపలేరు. ఒకప్పుడు 200 పోవచ్చు, ఒకప్పుడు 160 రూపాయలు పోవచ్చు. అప్పుడు కూలి వాళ్ళ కూలి కూడా గిట్టుబాటు కాకుంది. కాబట్టి దీన్ని అరికడతారని మీరు ఎంతో మేము ఆశిస్తున్నాం. రైతులము ఇక్కడ మంచి స్పందన కలుగుతుందని మేము ఎంతో ఆశిస్తున్నాము. దీన్ని ఇంతటితోనే అరికడతారని మేము న్యాయం జరుగుతుందని ఇక్కడికి వచ్చినాం. ఇది మాకే స్కేల్ కాటా వస్తుందని ఆశిస్తున్నాం. స్కేల్ కాటా రావాలని ఈ రైతులంతా ఈరోజు డోన్ మార్కెట్ పూల మార్కెట్ బంద్ చేయడం జరిగింది. స్కేల్ కాటా రావాలని ప్రతి రైతు ధర్నా చేయడం జరిగింది. దాన్ని తీసుకురావాలని మరి స్కేల్ కాటా ఏదైనా ఒకటిలే,
చేతి కాట వదిలేసి కంప్యూటర్ కాట కావాలని మాకు.
చేతి కాటా వదిలేసి ఒక మనిషి 40-50 కేల జల్ల ఎత్తుకొస్తుంటే దాన్ని 15 కేలు 20 కేలు దాకా రావడం జరుగుతుంది. మిగతా 20 కేలు నిలువు దోపిడీ అవుతుంది. అవి ఎట్టబోతున్నాయో ఎవరు పోతున్నాయో అస్సలు తెలియడం లేదు. కళ్ళ ముందు కళ్ళకు బట్ట కట్టకుండా నిలువు దోపిడీ జరుగుతుంది. రైతులు చూస్తున్నారు కానీ నోటి మాట కట్టి పారేసినారు అక్కడ ఉండే వాళ్ళు వ్యాపారస్తులు. మాకు జరిగేది ఇదే, మీ ఇష్టం వచ్చే రావచ్చు లేకపోతే అని యథార్థంగా రైతు ముందరనే మాట్లాడాలని జరుగుతుంది. కాబట్టి వాళ్ళని ఏం చేయలేకపోతున్నాం. ఒక రైతులు ఒకరు మేమంతా మేము మాట్లాడుకొని బాధపడాల్సి వస్తుంది.
ఈరోజు డోన్ పూల మార్కెట్ నందు ధర్మవరం గ్రామ రైతులు గోసాన్పల్లె, కొచ్చేరు, ఎర్రగుంట్ల తదితర గ్రామ ప్రజలందరూ వాళ్ళు పూల సాగు చేస్తూ దాదాపుగా 50 సంవత్సరాల నుంచి ఇక్కడ చామంతి పూలు, కనకాంబరాలు వగేరా వగేరా పూలన్నీ ఇక్కడ సాగు చేస్తారు. మరి ఈ పూలలో కొలతల్లో తేడా వస్తుంది. ముఖ్యంగా వాళ్లకు ఎలక్ట్రానిక్ కాటా కావాలని చెప్పి పట్టుబడుతున్నారు. ఇది వాస్తవంగా అయితే ఒక జల్ల కానీ ఒక సంచి కానీ తీసుకొచ్చి 40 కేజీల నుంచి 50 కేజీలు వస్తుంది. అది కాటా పెడితేనేమో వాళ్ళకి దాదాపుగా 5 కిలోలుగా కొలత తేడా వస్తుంది. దీనిపైన ఒక 3 సంవత్సరాలు 4 సంవత్సరాల నుంచి కూడా వాళ్ళు మొర పెట్టుకుంటున్నా కానీ అధికారులు పట్టించుకోలేదు. గతంలో కూడా కొలత అధికారులకు కంప్లైంట్ ఇచ్చడం కూడా జరిగింది. కాకపోతే మరి దీనిపైన జిల్లా అధికారులు కానీ ఇక్కడ ఉన్న స్థానికంగా కొలతల అధికారులు కానీ ఎవరు పట్టించుకోలేదు. ఈ పూల మార్కెట్ నుంచి దీన్నే జీవనాధారంగా చేసుకొని ధర్మవరం గ్రామ ప్రజలు ముఖ్యంగా చామంతి పూలు సాగు చేస్తారు. మరి అలాంటి మార్కెట్లోన ఒకటి కాదు రెండు కాదు లక్షల్లో ఫ్రాడ్ చేసి లక్షల్లో పంట రైతులకు నష్టం వస్తుంది. మరి ఇన్ని సంవత్సరాల నుంచి వాళ్ళు సాగు చేస్తున్నా వాళ్లకు ఎటువంటి ఆదాయం లేకుండా మరి కష్టపడి సాగు చేస్తుంటే కూడా పట్టించుకోకుండా ఉన్నారు. దీనిపైన ఉన్నతాధికారులు స్పందించి వెంటనే రైతులకు న్యాయం చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. నా పేరు Ranganayakulu, CPIML New Democracy Party.
Shri అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem 2. Cell numbers 7981356374, 9618034138.